పొద్దుగాల పొద్దుగాల వచ్చేసినాం. నిన్న నైట్ ఫుల్ వర్షం కొట్టింది, అయినా కానీ కోతకు వచ్చేసినాం. తెలుసు కదా బాపమ్మ. చెట్టు అయితే చూడండి ఇగో ఈ విధంగా అవుతుంది. ఎవరికైనా మేము కాయలు కోయకపోతే చాలా బాగా నీట్గా చేస్తాం. వచ్చేసి చూడండి బంగనపల్లి కాయ ఈ విధంగా అయితే కోసి ఇగో ఈ చెట్టు ఈ విధంగా కిందికి ఉన్నాయి. అందుకే ఫుల్ గాలి వస్తుంది ఈ రోజున. చాలా బాగా సంతోషం, ఎందుకంటే ఇన్ని రోజులు ఫుల్ ఎండలు కొట్టి మామిడికాయలు కోసేటోళ్ళైనా ఎవరైనా బాగా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఫుల్ ఎండలు కొట్టి. పక్క పొంటి సుందరి చెట్టు ఉన్నది, మేమైతే బంగనపల్లి చెట్టు కోసినాం. చూడండి ఇవాళ అయితే కోసి ఈ విధంగా అయితే కుప్పగా కుప్పలేసినాం. వచ్చేసి ఈ రోజునైతే ఆడోళ్ళు రాలే, ఎందుకంటే గుత్త ఇవాళ బులోరా ఒకటే బులోరా. ఇది ఈ విధంగా అయితే చెట్టు చుట్టూరుగా క్లీన్గా చేసి ఈ విధంగా అయితే కాయ చూడండి ఎంత రౌండ్గా పోసినామో ఒక గుంట చుట్టూరు చాలా బాగా అందం ఉంటుంది. ఎందుకంటే మామిడికాయలు ఇంత నీట్గా చేస్తే అంత రేటు పడుతుంది కోసేటోళ్ళకు అయినా, మన కాయలు కోపించే మన సేటు అయినా ఎవరైనా. ఎందుకంటే ఎంత కాయ నీట్గా ఎంత ఉంటేనో అంత రేటు పడుతుంది నాగపూర్లో. ఎంత చెడ్డగా పోతే అంత తక్కువ రేటు పడుతుంది అన్న. ఏదున్నా రెక్కల కష్టంతో బతకటోళ్ళం అన్న. చూడండి మనమైతే ఈ విధంగా అయితే కుప్పేసినాం చాలా బాగా. వచ్చేసి 6 క్వింటాళ్ళు 6.5 7 అవుతుంది దగ్గర. ఎందుకంటే కాయ పెద్దగా ఉంది, సైజు కాయ చూడండి ఈ విధంగా అయితే ఉంది. ఇది మా చెట్టే చూడండి బాపమ్మ కెలకెలకె మళ్ళీ వచ్చినా మళ్ళీ పోతానా. చూడండి చెట్టు చుట్టూ అయితే ఎప్పుడు చూపెట్టలే. చూడండి ఈ విధంగా అయితే చూపెడుతున్నాం. ఈ చెట్టు చెట్టుకు బాగానే కింటాలు వెళ్తున్నాయి, కింటాలు లెక్కేస్తారు మా వాళ్ళు. చూడండి ఇగో చెట్టు ఎంత అందంగా కనబడుతుందో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చెట్టు చూడ చూపెడుతున్నా చూడండి, చెట్టు చూడ ఇంత ఉన్నది. గాలి అయితే ఆవిడైతే తగ్గుతలేదు, అయినా కానీ కాయలు అయితే కోస్తున్నాం. ఏదున్నా రెక్కల కష్టంతో బతకటోళ్ళమన్నా బాపమ్మ. చూడండి కాయ అయితే ఎంత నీట్గా కనబడుతుందో, ఎంత దూరం పోయినా. చూడండి ఈ విధంగా అయితే కాయ ఉంది బాపమ్మ. చూడండి ఇది ప్రాజెక్టు కింద వచ్చేసి భీమారం దగ్గర ఉంటుంది. ప్రాజెక్టు కింద చాలా బాగా కాయలు ఊరుతాయి. ఈ సంవత్సరం ఫస్ట్ టైం వచ్చాం ఇటు సైడు, అయినా కానీ కాయలు అయితే చాలా బాగా పెద్దగా ఊరినాయి. ప్రాజెక్టు కిందనంటేనే నీళ్ళు పట్టి ఉంటాయి, అవి నీళ్ళు పెట్టకుండా చాలా బాగా ఊరుతాయి. చూడండి వీడియో నచ్చితే లైక్ చేయండి బాపమ్మ. మళ్ళీ వచ్చినా మళ్ళీ పోతానా తెలుసుగా. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.